అధికార ప్రతిపక్ష పార్టీల నడుమ భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేసుట్లా, ర్యాలీలు తీసుట్లా పోటీలు నడుస్తాయి. ఒకరి మీద ఇంకొకరు అవినీతి ఆరోపణలు చేసుకున్నట్లా, తిట్టుకున్నట్లా కూడా పోటీలు నడుస్తాయి. అయితే ఉమ్మడి వరంగల్ జిల్లాలో మాత్రం కొత్త రకం పోటీ సురువైందో వల్ల మొన్న వారం కింద అధికార పార్టీ వాళ్ళు జాబ్ మేళా ఏర్పాటు చేపిస్తే మేమేమన్నా తక్కువనా అని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ సారోళ్ళు కూడా జాబ్ మేళా ఏర్పాటు చేస్తుర్రట. పార్రి ఆ ముచ్చటేందో అరుచుకొని వద్దాం వరంగల్ పోయి.
మామూలుగా జాబ్ మేళాలు అంటే అధికార పార్టీలే ఏర్పాటు చేస్తుంటే ఏడైనా అపోజిషన్ పార్టీ వాళ్ళు ఆ పని చేస్తే ఊరొకల్ది పేరొకల్ది అన్నట్టు అవుతుందన్న భయానికి అసొంటి పనులు పెట్టుకోరు అధికారం మళ్ళొచ్చేదాకా. కానీ అందరు వేరే, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ సార్ వేరేనుల్లా, నా రూటే సపరేట్ అన్నట్టు పాలకుర్తిలా జాబ్ మేళా పెట్టిస్తుండట. ఇగో వాల్ పోస్టర్లు పాంప్లెట్లు రిలీజ్ చేసిండు నిన్న. మొన్న వారం కింద వరంగల్ సర్కారులు పెట్టిన జాబ్ మేళాకు పోటీ లెక్కనో ఏందో గాని ఎల్లుండి 21వ తారీఖు నాడు జనగాం జిల్లా పాలకుర్తిలో పెడుతున్నారట జాబ్ మేళా. 5,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించాలని టార్గెట్ పెట్టుకున్నారట. 10వ తరగతికెళ్ళి ఇంటరు, డిగ్రీ, బీటెక్, ఫార్మసీ ఇట్లా ఏది చదువుకున్నా సరే 18 ఏళ్ళు నిండిన వాళ్ళంతా రావాలి, జాబ్ సంపాదించుకొని పోవాలని మాట్లాడుకొచ్చిండు ఎర్రబెల్లి సారు.
10th నుంచి ఇంజనీరింగ్ డిగ్రీ చదివిన వాళ్ళందరూ వస్తే వాళ్ళ తగ్గట్టు ఉద్యోగాలు దొరుకుతాయి, ఇంటర్వ్యూలో కావాలి. వాళ్ళు ప్రభుత్వం పెడుతుందని చూశాను నేను. అన్ని నియోజకవర్గాలు అయినాయి, మన పాలకుర్తిలో కూడా పట్టించుకుంటలేడు. ఇక దీన్ని చూసైనా వాళ్ళు నేర్చుకుంటారని నేను పెడతానని.
అర్థమైతేనే ఉంది కానీ అటు ఇటు 100 కంపెనీలు ఈ జాబ్ మేళాల కొలువులు ఇత్తేందుకు ముంగట పడుతున్నాయట. కాబట్టి పాలకుర్తిలో కొలువు లేని వాళ్ళంతా వచ్చి కొలువు సంపాదించుకోమని చెప్తున్నాడు సారు. కానీ అధికారం లేకపోయినా అధికార పార్టీ వాళ్ళతో ఇంత గట్టి పోటీ ఇస్తుందంటే దయన్నకు పతారా దండిగానే ఉన్నట్టుంది పో. ఎట్లయితేంది, ఎవలిప్పిస్తేంది, నిరుద్యోగులకు కొలువులు దొరికితే సాల్. ఇటువంటి జాబ్ మేళాలు ఇట్లా పోటాపోటీగా కంటిన్యూ కావాలి. కానీ జాబ్ మేళా ఐడియా బాగానే ఉంది కానీ మొన్నగా వరంగల్లో జరిగినట్టు తోపులాటలు తొక్కిసలాటలు జరగకుండా చూసుకోవాలి సార్లు జరా.